Hi hello friends, welcome to our YouTube channel. ఏంటి వినాయక చవితి ఇన్ని రోజులు అయ్యి త్రీ డేస్ అయిపోయింది, ఇప్పుడు వినాయక చవితి ఫుల్ ఎపిసోడ్ అని పెట్టింది అనుకుంటున్నారా? సో అప్పటి నుంచి నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, తెల్లవారుజామున లేవడం ఇలాంటి పనులన్నీ చేసుకోవడం వల్ల. సో వినాయక చవితికి ముందుగా నేనైతే దేవుడి దగ్గర ఉన్న ఇత్తడి రాగి పాత్రలు అన్నీ చక్కగా శుభ్రం చేసుకొని వాటికైతే బొట్లు అవి పెట్టేసుకున్నాను అనమాట అండి. ఏమన్నా పండగలు వస్తే మాత్రం ఇవన్నీ తీసి కడగడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో ఇవన్నీ శుభ్రం చేసేసుకుని పెట్టేసుకున్న తర్వాత ఇవన్నీ చిన్న బ్లాక్లో చూసాం కదా, మళ్ళీ ఎందుకండి ఇదంతా పెట్టారు అనుకోకండి. సో ఆ రోజు పనులన్నీ ఏమేమి ఉన్నాయో, ఎలా చేసాము ఏమిటి అనేది మొత్తం వీడియో పెట్టాలనుకున్నాను. సో అదొక ఘట్టం అయితే మళ్ళీ దేవుడికి సంబంధించిన వినాయక చవితి అంటే ప్రత్యేకంగా పాలవిల్లు ఉంటుందండి. పాలవిల్లును శుభ్రం చేసుకుని దానికి శుభ్రంగా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా నీ నీట్గా పసుపు పూసేసుకుని చక్కగా గంధం రాసి దానికి బొట్లు అయితే పెట్టేశానండి. పాలవిల్లు కూడా ఆసమ్ కంప్లీట్గా మనం రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇలా రెడీ చేసుకున్న పాలవిల్లుని ఒక పక్కన పెట్టుకుని
అమ్మ, నేను కూడా వస్తా.
పక్కన పెట్టేసుకున్న తర్వాత నీట్గా బొట్లన్నీ పెట్టుకున్నానండి. ఈలోగా మధ్యలో పిల్లలు పిలవడం అది ఇది బోల్ టాస్కులు ఉంటాయండి. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే పూజలు కార్యక్రమాలు చేసుకోవడం పెద్ద టాస్కే అనుకోండి. సో చక్కగా ఏదేమైనా మనం చేసుకునే పనిలో తృప్తి ఉండాలంటే ప్రతిదీ పర్ఫెక్ట్గా రెడీ చేయాలి.
అమ్మ.
సో ఆ విషయంలో అయితే మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదండి. ఎంత ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకుని చక్కగా పాలు వెల్లుకు కూడా నీట్గా బొట్టులు పెట్టుకున్నాను. బొట్లు బాగా పెట్టానంటారా? సో ఇది ఇలా ఉండగానే మళ్ళీ పాలు వీళ్ళు రెడీ చేసుకోవాల్సి వస్తుంది. దేవుడి కోసం అయితే నేను ఒక మండపాన్ని రెడీ చేశానండి. నా పక్కనున్న ఇలాంటి వుడ్స్ అన్నీ పక్కన పెట్టుకున్నానండి. దానికైతే నా దగ్గర ఉన్న కలర్ పేపర్స్తో ఒక మండపాన్ని రెడీ చేశాను. చక్కగా ఆ రోల్ లాంటి సర్కిల్ లాంటి దాన్ని బ్యాక్గ్రౌండ్గా పెట్టుకొని దానికి మామిడాకులు నేను పెట్టానండి. మామిడాకులు పెడుతున్నప్పుడు నేనైతే గుండు పిన్నులు యూస్ చేశానండి. మా హస్బెండ్ అయితే దెబ్బలాడారనమాట, గుండు పిన్నులు ఎందుకు పెడుతున్నావు, నేను అలాంటివి ఏం పెట్టకూడదు అనుకున్నానని చెప్పేశారు. సో అప్పుడైతే ఏం చేశానంటే వెంటనే గుండు పిన్నులన్నింటినీ రిమూవ్ చేసి కొబ్బరిని పచ్చి చీపురు పొలలతో నేనైతే అలా చేసి మిగతాదంతా ప్లాస్టర్స్తో పెట్టానమాట అండి. ఇలా చక్కగా మండపాన్ని కూడా రెడీ చేసుకున్నాను. దాంతోపాటు మనం మండపం పెట్టుకోవాలి కదండి లోపలైతే ఈశాన్య భాగంలో, దానికోసం అయితే పీటను శుభ్రంగా కడుక్కొని దానికైతే ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకున్నానండి. ఇవన్నీ చేయటానికి చాలా టైం అయితే పట్టిందండి. పూజ అయితే ఎంతో టైం పట్టేస్తుంది అనుకున్నాను, కానీ మార్నింగ్ త్రీ థర్టీకి లేగిస్తే నాకు పూజ అంతా కంప్లీట్ అయ్యి హారతి ఇచ్చే టైంకి మాత్రం లెవెన్ థర్టీ అయిందనమాట అండి. ఈలోగా పిల్లలకి కావాల్సిన టిఫిన్స్ అవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నానండి, మధ్యలో లేకుండా. మీరు మీ ఇంట్లో మండపానికి ఇలాగనే ముగ్గులు వేస్తారా, ఇంతకన్నా మంచిగా వేస్తారా? నాకు వచ్చినట్టు నేను చేసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఈలోగా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాల్సి వచ్చిందండి. కిచెన్లో దేవుడికి కావాల్సిన ప్రసాదాలన్నీ చేయాలి కదా. ఓ పక్కనే మహానైవేద్యం, పరవాన్నం, కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, గజ్జికాయలు, మధ్య వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు, వాటితో పాటు బెల్లం తాలికలు. కొంచెం అయితే బెల్లం తాలికలు అంటారండి, కొంచెం అత్తెసరు అంటారు. అవే కాకుండా చలివిడి వడపప్పు, ఇవన్నీ కూడా చక్కగా నేను దేవుడికి ఇష్టమైనవన్నీ రెడీ చేసుకుని మా దేవుడిని అయితే ఫైనల్లీ ఇలా అలంకరించుకుని చక్కగా నైవేద్యాలు సమర్పించి మంచిగా పూజ అయితే చేస్తున్నాం. పూజ స్టోరీ అంతా కావాలంటే లైవ్లో మనం వీడియో చేసామండి. కథ అంతా అయితే మా హస్బెండ్ చదివారు. సో ఇది మా వినాయక చవితి కంప్లీట్ వీడియో ఎపిసోడ్ అనమాట. సో నచ్చినట్టయితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు కలిసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? Bye bye friends, thank you for watching.